ఫ్లవర్స్ అయితే ఎక్కువ వస్తాయి అన్నమాట. శారీ మొత్తం కూడా ఇలాగా శారీ లుక్ అయితే చాలా బాగుంది. మంచి గ్రే కలర్ కి బ్లాక్ కాంబినేషన్ లో చాలా. నెక్స్ట్ మనకి జార్జెట్ మీద కంచి బోర్డర్ శారీస్ అండి. జబోనే ఉండే శారీస్ అండి. అయితే మనకి ఏంటంటే ఆఫర్ లో ఈ రోజు మనం CR SAREE COLLECTIONS కి అయితే వచ్చేసామండి. మనం చాలా వీడియోస్ చేసాం, మీ అందరు చూసారు, మీకు నచ్చుతున్నాయి. ఎందుకంటే చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు ఇక్కడ చాలా బాగుంటున్నాయి శారీస్ అని చెప్పి, చాలా మంది కొన్న వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. సో thank you అండి, thank you so much. మళ్ళీ అయితే ఇక్కడికి వచ్చేసాను, లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసింది. ఈ రోజు ఒక మంచి ఆఫర్ తో అయితే మీ ముందుకు వస్తున్నారు CR SAREE COLLECTION వాళ్ళు. అదేంటంటే 2500 పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అది శారీస్ ఇక్కడ చూడండి, ఈ ర్యాక్ లో ఉన్నాయి కదా, ఈ శారీస్ లో ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఒక శారీ అయితే నేను చూపిస్తాను. ఫస్ట్ ఒకటి ఓపెన్ చేద్దాము. లైట్ కలర్ ఓపెన్ చేసా, బ్లౌజ్ వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగా వీవింగ్ డిజైన్ వచ్చింది. సో నేను ఈ శారీ తీసాను, ఇంకా మీరు చూసుకోవచ్చు షాప్ ని విజిట్ చేసి. ఈ శారీ ప్రైస్ ఎంత అండి? 600, 650 ఉంటుంది. సో ఈ శారీ అండి, ఇలాంటివి ఇంకా మీకు ఇంకా కాస్ట్లీ శారీస్ కూడా ఉన్నాయి, 700 ఆ శారీస్ కూడా ఉన్నాయి. సో ఈ శారీస్ మీరు ఏదైనా తీసుకోవచ్చు అనమాట. వీటిలో 2500 అబోవ్ 2500 బిల్ చేసిన వాళ్ళకి ఒక శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. ఆఫర్ చూసారు కదా, ఇక కలెక్షన్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలెక్షన్ రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది వీళ్ళ దగ్గర నుంచి. వీడియోలోకి బెనారస్ కతాన్ శారీస్ అండి. ఇవి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఇవి కూడా వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది బ్లాక్, బయట వచ్చేసి మనకి 1850 రూపీస్ వరకు అమ్ముతున్నారు. సో వీళ్ళ దగ్గర కాస్ట్ వచ్చేసి 1350 రూపీస్ ఓన్లీ అండి. 1350 రూపాయలకి వస్తుంది, ప్యూర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మీరు విజిట్ చేసి చూసుకోండి చక్కగా, చాలా మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం. వీటిలో కలర్ అయితే చాలా బాగుంది, చూద్దాం. కథాన్, బెనారస్ కథాన్ శారీస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా కూడా జరీ వీవింగ్ తో డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా ఇలా బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. శారీ టోటల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట, బుటీ డిజైన్ వస్తుంది. ఇలా ఒక స్మాల్ బుటీ వచ్చేస్తుంది. ఇదండి బ్లౌజ్. హ్యాండ్ పర్పస్ మనకి ఇలాగా బార్డర్ అయితే వస్తుంది. సో వీటిలో కలర్స్ చూసారు కదా. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1350 రూపీస్. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా విజిట్ చేయండి. అలాగే ఆఫర్ కూడా విన్నారు కదా, 2500 పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక మంచి శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. స్టార్టింగ్ లోనే మీకు శారీస్ చూపించాను. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఈ శారీస్ లోనే మనకి ఈ ఆరెంజ్ కలర్ శారీ ఉంది కదండి. ఈ శారీ అయితే మనకి ఎన్ని శారీస్ కావాలన్నా, అంటే సేమ్ కలర్ లో ఎన్ని శారీస్ కావాలన్నా డ్రెస్ కోడ్ గా యూజ్ చేయడానికి అలా అందరూ ఒకటే కట్టుకోవాలి ఏదైనా ఫంక్షన్ లో అనుకున్నప్పుడు ఈ శారీస్ అయితే మీకు ఎన్ని కావాలన్నా ఉన్నాయండి. ఇది కూడా 1350 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి ఇదే కలర్ లో డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది కూడా బాగుందండి, చక్కగా సింపుల్ గా ఉంది. ఈ డిజైన్ వచ్చేసి మనకి ఇది కూడా సేమ్ కాస్ట్ 1350 రూపీస్ లోనే మీకు ఇవి కూడా ఎన్ని కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఇది చూడండి పళ్ళు, ఇది చాలా బాగుందండి. ఇది కూడా ఓన్లీ 1350. నెక్స్ట్ వచ్చేసి ఇవి డిజైనర్ శారీస్ అండి. డోలాలో డిజైనర్ శారీస్ అన్నమాట. మంచి గ్రే కలర్ అయితే వచ్చింది, చాలా బాగుంది చూడండి. డిజైన్ అయితే అసలు చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి 500 600 ఎబోనే ఉండే శారీస్ అండి. అయితే మనకి ఏంటంటే ఆఫర్ లో ఇస్తున్నారు. ఇదిగోండి, ఇది పళ్ళు. ఈ శారీ అయితే భలే ఉందండి డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ శారీస్ మనకి ఆఫర్ లో 289, 289 రూపాయలకే ఇస్తున్నారు. డ్యామేజెస్ ఏమి ఉండవండి. అలాగే మీరు చక్కగా షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోండి. డ్యామేజెస్, మిస్ప్రింట్స్ అలాంటివి ఏమీ కాదు. బట్ ఆఫర్ లో అయితే ఇస్తున్నారు 289 రూపీస్ కే. ఇది ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా సెలెక్షన్ చేసుకోండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ శారీ కూడా బాగుందండి, బ్లాక్ అండ్ వైట్ ఇలా వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ ఓపెన్ చేస్తే ప్రతిదీ బాగుంటదండి. మనం ఏంటంటే పైన ఫోల్డింగ్ వరకు చూస్తున్నాం కదా. శారీ చూడండి భలే ఉంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి అసలు. ఇట్లా వస్తుంది శారీ, చాలా చాలా బాగుంది. వీటిలో డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. 289 రూపీస్కే వస్తున్నాయండి. ఎవరైనా తక్కువలో పెట్టుబడికి పెట్టాలన్నా డిజైనర్ శారీస్ ఇవి చాలా బాగుంది. మిస్ప్రింట్స్ ఉండవు, డ్యామేజెస్ ఉండవు, ఏమి ఉండవు. ఓన్లీ 289 రూపీస్. ఇందులో ఇంకొక శారీ కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఇదండి, ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్. నెక్స్ట్ మనకి జార్జెట్ మీద కంచి బోర్డర్ శారీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బోర్డర్ అయితే కంచి బోర్డర్. ఇలా శారీ వచ్చేసి మనకి అంతా ఓవరాల్ ప్లెయిన్ వచ్చేసి కింద పైన టూ సైడ్స్ కూడా బోర్డర్ అయితే వస్తుంది అనమాట. శారీస్ అయితే భలే మెత్తగా ఉన్నాయండి. బోర్డర్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఇది శారీ చాలా స్మూత్ గా ఉంది, కంఫర్టబుల్ గా ఉంటుంది. ఒక్కసారి వేర్ చేద్దాం, ఎందుకంటే అసలు ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంది. వేర్ చేసినా మనం ఎంతసేపు అయినా క్యారీ చేసేలా ఉంటది అనమాట. ఇలా ఉంటుంది శారీ, బాగుందండి. 680 రూపీస్ అండి కాస్ట్ వచ్చేసి. దీని బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. సాటిన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది ఇలా వస్తుంది డిజైనర్ బ్లౌజ్, 680 రూపీస్ ఓన్లీ అండి. ఇట్లా బ్యాక్ ఇది హ్యాండ్స్ కి వస్తుంది అనమాట. వీటిలో మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి. వేర్ చేస్తే ఈ లుక్ అయితే ఉంటుంది చూడండి. సేమ్ కలర్ కావాలన్నా ఉందండి, గ్రీన్ కలర్. ఇదిగోండి ఇలాగా. ఇది బ్లౌజ్. ఓన్లీ 680 రూపీస్ కి ఇస్తున్నారండి. శారీస్ అసలు మామూలుగా లేవు. శారీస్ అయితే చాలా స్మూత్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ అయితే ఇలా ఉంటాయి. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ అయితే ఉందండి. ఇవి కలర్స్.
నెక్స్ట్ శారీస్ కూడా అండి, ఇవి కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్ గా ఉంది, మంచి షైనింగ్ కూడా అనిపిస్తుంది. బటర్ఫ్లై డిజైన్ తో వచ్చిందండి శారీ అయితే, చాలా డిఫరెంట్ గా ఉంది ఇది కూడా. సో అంత డిఫరెంట్ కలెక్షన్ కావాలనుకుంటే చక్కగా CR SAREE COLLECTIONS అయితే విజిట్ చేయండి. ఇది బటర్ఫ్లై డిజైన్, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే డిజైనర్ వచ్చిందండి. శారీ టోటల్ లుక్ అంతా కూడా మనకి బటర్ఫ్లైస్ వస్తాయి. ఇలాగా కట్టినా కూడా ఏంటంటే సింపుల్ గా ఉంటుంది, అలాగే చాలా నీట్ గా కూడా ఉంటుంది. బయటకు కట్టుకెళ్ళాలన్నా కూడా మంచిగా అఫీషియల్ గా అనిపిస్తుంది అండి. అంటే సింపుల్ గా ఉండాలి లుక్ అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది శారీ లుక్ అయితే. బటర్ఫ్లై డిజైన్ కాబట్టి మనకి కొంచెం అంటే ట్రెండీ డిజైన్ లాగా అనిపిస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ వచ్చింది, అది కూడా చూపిస్తా. ఇదిగోండి ఇలా వస్తుంది వర్క్ బ్లౌజ్, మొత్తం అంతా కూడా వర్క్ వస్తుంది. సో ఇవి 590 రూపీస్ అండి. మనకి శారీ కాస్ట్ వచ్చేసి 590 రూపీస్ ఓన్లీ. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కలర్స్, డార్క్ గ్రీన్ అండి, ఇది బాగుంది చూడండి, అదే ప్యారెట్ గ్రీన్ వచ్చింది. వీటిలో ఇంకొక డిజైన్, ఇది బటర్ఫ్లై కాకుండా ఇలా డిజైన్ వచ్చింది అనమాట, ఫ్లవర్ డిజైన్. ఇవి 590 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది కూడా టూ సైడ్స్ మనకి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్ లో ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇట్లా ఉంటుంది. లోపల ఒక చిన్న బూటీ వచ్చింది చూసారా, ఫ్లవర్ డిజైన్ తో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు, ప్యూర్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ వస్తుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 1250 రూపీస్ అండి, 1250 రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. ఇవి కలర్స్, చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇవి కలర్స్, ఖచ్చితంగా షాప్ లో అయితే విజిట్ చేయండి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. కాంట్రాస్ట్ వస్తుంది ప్రతి దానికి, బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి కలర్స్ అన్నమాట. మనకి టోటల్ గా ఈ 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 1250 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి మనం మార్ష్మెలో శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది బ్లౌజ్ అన్నమాట, మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది బ్లౌజ్, శారీ మొత్తం కూడా ఈ ఫ్లవర్స్ వస్తాయి. అండ్ పళ్ళు చూద్దాం. పళ్ళులో అయితే మనకి పికాక్ డిజైన్ వచ్చింది, ఇట్లా వస్తుంది పికాక్ డిజైన్. సో శారీ చూసారు కదా, ఇదంతా శారీ. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో ఇవి colours, violet colour, red colour, sky blue. చాలా మెత్తగా ఉన్నాయండి శారీస్ అయితే. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 650 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనం కాశ్మీరీ సిల్క్ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది, ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. మంచి గ్రే కలర్ కి బ్లాక్ కాంబినేషన్ లో చాలా బాగుంది. ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా అయితే ఉంటుంది. అండ్ కింద పైన మనకి రెండు సైడ్లు కూడా బార్డర్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు కూడా ఇలా వస్తుంది. ఇది పళ్ళు చూసారు కదా. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ చూద్దాము. ఇవి కలర్స్. దీనిలో గ్రీన్, ఇందులో వచ్చేసి ఇది ఒక లైట్ కలర్ అన్నమాట. సో టోటల్ గా ఈ 4 కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 790 రూపీస్ అండి. మీకు ఆఫర్ గుర్తుంది కదా, 2500 అండ్ ఎబో, 2500 కానీ దాని పైన కానీ కొన్న వాళ్ళకి మీకు శారీస్ చూపించాను స్టార్టింగ్ లోనే వీడియోలో, ఆ శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. నెక్స్ట్ ఇవి కూడా మనకి కంచి బోర్డర్ శారీస్ అండి. ఇవి కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి, చాలా స్మూత్ గా ఉంది. ఇదేంటంటే మనకి ఫ్యాబ్రిక్ నాకు చెప్పడానికి కూడా అవట్లేదు, మీరు ఖచ్చితంగా విజిట్ చేసినప్పుడు చూడండి. మంచి షైనింగ్ అయితే ఉందండి ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. హాఫ్ పట్టు టైప్ లో అట్లా అనిపిస్తుంది బ్లౌజ్. చూసారా, మంచి షైనింగ్ ఉంది కల్నేత షేడ్ లో. ఇది వచ్చేసి శారీ. శారీ టోటల్ గా మనకి ఇలా ఉంటుంది డిజైన్ అయితే. ఇదంతా కూడా శారీ అన్నమాట. బ్లౌజ్ చూసాం కదా, అండ్ పళ్ళు ఇది ఇలా ఉంటుంది పళ్ళు. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. అసలు చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఒకసారి చూద్దాం ఉండండి. కలర్ అయితే అసలు నాకు చాలా బాగా నచ్చింది. శారీ ఎలా ఉంటుందో చూద్దాం. ఇట్లా వస్తుంది. మంచిగా బోర్డర్ శారీస్ కట్టే వాళ్ళకైతే అసలు చాలా బాగుంటాయండి. కంఫర్ట్, అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అన్నమాట. వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి, అవి చూద్దాము. ఇవన్నీ కలర్స్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. కావాలంటే ఫుల్ పిక్స్ కావాలనుకున్నా మీరు అడగండి, ఫుల్ పిక్స్ కూడా సెండ్ చేస్తారు మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా. ఇవన్నీ కూడా శారీలో కలర్స్ అన్నమాట. 590 రూపీస్ ఓన్లీ అండి. ఆఫర్ కూడా ఉంది, మంచి ఆఫర్. 2500 కొన్న వాళ్ళకి శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మనము లెనిన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి లెనిన్ మీద వర్క్ వచ్చింది అనమాట, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా బాగుందండి. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇట్లా వస్తుంది శారీ అయితే, మంచి క్లాసీ లుక్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ లైట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇట్లా చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. సో వీటిలో మీకు పిక్ చూడండి, ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, ఒక 4 కలర్స్ అయితే. ఇవి కలర్స్ అన్నమాట. అన్ని లైట్ కలర్ చార్ట్ వచ్చింది చక్కగా. ఓన్లీ 790 రూపీస్ అండి, 790 రూపాయలు మాత్రమే. ప్యూర్ లెనిన్ వస్తుంది, టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆర్గంజా జూట్ శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి చాలా స్మూత్ గా ఉంటాయి. ఇట్లా జూట్ స్టైల్లో వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. డిజైనర్ శారీస్ అని చెప్పొచ్చు. ఇదంతా కూడా మనకి పళ్ళు మొత్తం శారీ మొత్తం కూడా ఇదే ఫ్లవర్స్ అయితే కంటిన్యూ అవుతుందండి. అసలు చాలా బాగుంది శారీ అయితే. దీనికి మనకి డిజైనర్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఫ్యాబ్రిక్ చూడండి, అసలు చాలా బాగుంది. ఇలా వస్తాయి ఫ్లవర్స్ అయితే.
ఇదండి శారీ లుక్ అయితే అసలు మంచి లుక్ అయితే వస్తుంది. fancy శారీ అండి, చక్కగా చాలా లైట్ వెయిట్ ఉంది, డిజైనర్. ఇది వచ్చి మనకి ఆర్గాంజా జూట్, చాలా లైట్ వెయిట్. దీనికి ఇది పళ్ళు చూసారు కదా, పళ్ళు ఇలా మనకి ఫ్లవర్స్ అయితే ఎక్కువ వస్తాయి అన్నమాట. శారీ మొత్తం కూడా ఇలాగా పెద్ద పెద్ద ఫ్లవర్సే కంటిన్యూ అవుతున్నాయి. సో చాలా బాగుందండి శారీ అయితే. మనకి కింద బార్డర్ కూడా వస్తుంది, చిన్న బార్డర్ సాటిన్ టైప్ లో. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదండి, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఫోటో కూడా ఉంది, మీరు చూడొచ్చు ఎలా ఉంటుందో లుక్. సో దీనిలో 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. వైలెట్ షేడ్ ఒకటి, స్కై బ్లూ షేడ్ ఒకటి. వైట్ మీదే వస్తాయి రెండు కూడా. అది బ్లౌజ్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి 790 రూపీస్ ఓన్లీ అండి. ఇవి 2 శారీస్ మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అంటే ఈ కలర్ లోని మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయి, ఆ కలర్ లో ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ధర్మవరంలో ఇమిటేషన్ పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. నిజంగా పట్టు శారీస్ కి ఏ మాత్రం తీసుకోవన్నమాట, అంత బాగున్నాయి శారీస్ అయితే. కలర్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్ వచ్చేసి. రేర్ కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి అన్నమాట మనకి. ఇదంతా అసలు మనకి దూరం నుంచి చూస్తే ఒక పట్టు శారీ లుక్కే ఉంటుంది. ఇది వచ్చేసి pink colour and blue colour combination అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఇదంతా పళ్ళు. సో శారీ మొత్తం ఇది లుక్ అయితే చాలా బాగుంది కలర్ అయితే. వీటిలో మనకి కలర్స్ ఇంకా ఉన్నాయి చూద్దాం. ఇవన్నీ కలర్స్ అండి. ఓకే, వీటిలో వచ్చేసి మనకి కలర్స్ చూస్తున్నారు. కాస్ట్ వచ్చి ఓన్లీ 1250 రూపీస్ అండి. ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. త్వరగా తీసుకోండి, ఎందుకంటే అయిపోతాయి. మంచి శారీస్, చాలా బాగున్నాయి లుక్ అయితే. ఓన్లీ 1250 రూపీస్. అలాగే వీళ్ళ దగ్గర ఆఫర్ ఉంది, మీరు ఇవి 2 శారీస్ కొన్నారు అనుకోండి 2500 అవుతుంది కాబట్టి ఇంకొక శారీ గిఫ్ట్ గా వస్తుంది. ఇప్పుడు మనము స్పేస్ సిల్క్ శారీస్ చూస్తున్నామండి. అసలు ఇవి ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ట్రెండింగ్ లో ఉండే శారీస్ అన్నమాట. ఎందుకంటే అంత సాఫ్ట్ గా ఉంటాయి అండ్ మంచి షైనింగ్ గా కూడా ఉంటాయి. శారీస్ చూడండి, దానికి మంచి బార్డర్ కూడా వచ్చేసింది. శారీస్ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుందండి. శారీ కలర్ అయితే అసలు చాలా బాగుందండి. అండ్ మనకి అన్ని వైపులా కూడా మంచి బార్డర్ అయితే వచ్చింది. బార్డర్ కూడా చాలా హెవీగా ఉందండి లుక్ అయితే. బీడ్స్ అలాగే పూసలతో వచ్చింది అనమాట. కలర్ కూడా చూడండి, అసలు మంచి కలర్ కాంబినేషన్. కలర్ కూడా చాలా బాగుంది. కల్నేత షేడ్ వచ్చింది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇలా ఉంటుంది శారీ అయితే. ఇదిగోండి శారీ లుక్ అయితే చాలా బాగుంది. వీటిలో కలర్స్ చూద్దాం. చాలా స్మూత్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్ అయితే. వీటిలో ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకొక కలర్ కూడా ఉంది. ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 740 రూపీస్ ఓన్లీ అండి. క్యాట్లాగ్ కూడా ఉంది, ఒకసారి చూద్దాము. ఇవి ఇప్పుడు మీరు చూసిన కలర్స్ అన్ని కూడా ఇవన్నమాట. 4 కలర్స్ అయితే వచ్చాయి. ఓన్లీ 740 రూపీస్. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ లో డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది మంచి బేబీ పింక్ కి డార్క్ పింక్ కలర్ అయితే వచ్చింది. ఇలా ఉంటుంది శారీ అయితే. ఇది బ్లౌజ్, మీరు చూసేది బ్లౌజ్, చిన్న డిజైన్ వచ్చింది కదా, ఇది బ్లౌజ్. అండ్ ఇది పళ్ళు, పెద్ద డిజైన్ వచ్చింది పళ్ళులో రోజ్ ఫ్లవర్స్ తో. శారీ టోటల్ లుక్ చూసారు కదా, ఇది శారీ టోటల్ లుక్ వస్తుంది. ఈ వీటిలో మనకి ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. డిజిటల్ ప్రింట్ లో డిఫరెంట్ డిజైన్స్. ఇది బటర్ఫ్లై డిజైన్ వచ్చింది, ఇలా ఉంటుంది. ఇది గ్రే కలర్. నెక్స్ట్ ఇదేమో థ్రెడ్ వర్క్ వచ్చింది కింద. ఈ శారీస్ అన్ని కూడా మనకి 550 రూపీస్ అండి సింగిల్ శారీ కాస్ట్. వీటితో పాటుగా ఇది కూడా 550 రూపీస్ కి ఇచ్చేస్తున్నారు. ఇది డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. డిఫరెంట్ గా ఉంది ఈ శారీ అయితే. ఓన్లీ 550 రూపీస్. ఇవి డోలా సిల్క్ శారీస్ అండి. ఇవి ఏంటంటే మనకి జరీ లైన్స్ కూడా వస్తాయి. శారీ మొత్తం కూడా జరీ లైన్స్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా జరీ లైన్స్ తోనే వచ్చింది. ఇది ప్లెయిన్ మీద జరీ లైన్స్ తో బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు చూద్దాం. ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది అండ్ రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. వీటిలో ఏంటంటే సింగిల్ సింగిల్ శారీస్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తాయి. దీనిలోనే ఇది ఒక కలర్ కూడా ఉంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. వీటిలో ఇవన్నీ కూడా మనకి డిజైన్స్. వీటిపైన ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 320 రూపీస్ అండి. ఆఫర్ లో ఉన్నాయి శారీస్ అయితే, మంచి ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ 320 రూపీస్. ఎలాంటి మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవు. వీటిపైన కూడా మనకి ఆఫర్ అయితే వర్తిస్తుందండి. మీరు 2500 అబోవ్ లేదా 2500 కానీ కొన్న వాళ్ళకి ఒక శారీ అయితే గిఫ్ట్ గా వస్తుంది, ఫ్రీగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా శారీస్, ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. ఓన్లీ 320. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది ముంగా శారీస్ అంటారు కదా, సో వాటిలో మనకి డిజైనర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అండి. ఇది కంచి అదే వీవింగ్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంది. అండ్ శారీ డిజైన్ చూడండి, పీకాక్ డిజైన్ తో వస్తుంది. శారీ అయితే మనకి ఇలా ఉంటుందండి, సెల్ఫ్ చెక్స్ లాగా వస్తుంది అనమాట. శారీ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. శారీ టోటల్ లుక్ చూద్దాం. ఇది శారీ టోటల్ లుక్ అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ చూద్దాం. మనకి పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, బ్యాక్ సైడ్ ఉంది. ఇది బ్లౌజ్ అండి, డార్క్ కలర్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. దీనిలో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇదండి, ఇది టూ సైడ్స్ ఇలా వస్తుంది. లేకపోతే ఒకసారి ఓపెన్ చేద్దాం ఉండండి. ఇలా వస్తుంది అనమాట శారీస్ అయితే. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 750 rupees only. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 750 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో ఈ 4 కలర్స్ అవైలబుల్. ప్రతిదీ different different designs, designer sarees only 750 rupees. Next వచ్చి మనం మైసూర్ సిల్క్ శారీస్ అయితే చూస్తున్నాము. వీటిలో కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి డిజైన్స్. ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. శారీస్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట. డిజైన్ చూసారా, చాలా డిఫరెంట్ వచ్చింది. ఇది ప్లెయిన్ వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ శారీ టోటల్ లుక్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ అన్నమాట. బోర్డర్ కి వచ్చేసరికి మనకి హ్యాండ్స్ కి వచ్చి చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ కూడా. వీటిలో కలర్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా మనకి డిజైనర్ శారీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. ఇది శారీ, అది పళ్ళు చూసారు కదా. మనకి ఓపెన్ చేసిన శారీ అయితే పిక్ ఇలా ఉంటుంది. ఇది ఇంకొక డిజైన్. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు ఇట్లా వస్తుంది. అండ్ ఇంకొక శారీ అండి, ఇట్లా మీకు క్లియర్ గా అర్థమవుతుంది చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఇది పళ్ళు, ఇది బార్డర్, ఇది శారీ అన్నమాట. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం మైసూర్ సిల్క్ శారీస్ అయితే చూస్తున్నాము. ఇవి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు అండి. డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ ఇది పళ్ళు. పళ్ళులో మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. శారీ టోటల్ లుక్ అయితే మనకి ఇలా వస్తుంది. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇవన్నమాట. వీటి కాస్ట్ వచ్చేసి 390 రూపీస్. ఇవా ఈ శారీస్ వచ్చేసి మనకి ఎన్ని కావాలన్నా ఉంటాయండి. ఈ శారీ పర్టికులర్ గా ఈ డిజైన్ అయితే ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. మైసూర్ సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చి చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం వెంకటగిరి శారీస్ అండి. పెద్దవాళ్ళకి కూడా కలెక్షన్ అయితే తెప్పించారు. ఇవి కూడా బాగున్నాయి చూడండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. పట్టు స్టైల్లో పెద్దవాళ్ళకి కావాలనుకున్నా చక్కగా తీసుకోవచ్చు. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అమ్మ కళ్యాణ మండపం దగ్గరలో ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు, ఈజీగా వచ్చేయచ్చు. ఇవి శారీస్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి 690 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు ఉప్పాడ పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఒక్కసారి చూద్దాం శారీస్ అయితే. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి చిన్న బుటీ అయితే వస్తుంది. అండ్ శారీకి బార్డర్ కూడా వస్తుందండి. ఒకటైతే ఓపెన్ చేద్దాము. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఇది టోటల్ గా శారీ.
అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు చూసారు కదా. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. ఇట్లా ఉంటుంది. సో దీనిలో 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్ చూసాము, ఇది పెద్ద బుటా వస్తుంది, ఇది చిన్న బుటా వస్తుంది. ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ అండి. అలాగే వీటిలో ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఇంకొక శారీ అన్నమాట. ఇది సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది సాఫ్ట్ కాకపోతే ఇదొక ఫ్యాబ్రిక్, ఇదొక ఫ్యాబ్రిక్ ఉంటుంది. కాస్ట్ అయితే సేమ్ ఉంటుంది, అందుకే నేను మీకు ఇప్పుడే చూపించేస్తున్నాను. ఇది కూడా 1250 రూపీస్ ఓన్లీ. చక్కగా క్రీమ్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ తో చాలా బాగుందండి శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్, మీకు బార్డర్ కూడా చూపిస్తా. 1250 ఓన్లీ. అలాగే ఆఫర్ ఉందండి ఈ ఆషాఢంలో, ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు, మిస్ చేసుకోవద్దు. 2500 కొన్న వాళ్ళకి ఒక శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మనం జార్జెట్ మీద థ్రెడ్ వర్క్ శారీస్ చూస్తున్నామండి. ఇదంతా కూడా మనకి బార్డర్ టైప్ లో ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఒకటైతే ఓపెన్ చేద్దాం. బ్లాక్ మీద మంచి రెడ్ కలర్ కాంబినేషన్ తో వర్క్ చాలా బాగుంది. ఇట్లా వస్తుంది. లోపలంతా చిన్న బుటీ వస్తుంది. టోటల్ గా శారీ అంతా బార్డర్ వస్తుంది. అలాగే బ్లౌజ్ చూస్తే బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్ పర్పస్ లో బుటీస్ అయితే వస్తాయి. ఇలా ఇది బ్లౌజ్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా హ్యాండ్ కి ఇలా బార్డర్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం. బ్లాక్ కలర్ కదా, ఇట్లా ఉంటుంది టోటల్ గా. మొత్తం అన్ని సైడ్స్ అది బార్డర్ అయితే కట్ వర్క్ తో వచ్చిందండి. చాలా బాగుంది. దీంట్లో ఏంటంటే మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్. టోటల్ గా ఈ 4 కలర్స్ అయితే వచ్చాయండి. కాస్ట్ వచ్చేసి 550 రూపీస్. మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఈ 550 రూపీస్ లోనే ఇంకొక ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఇంకొక శారీస్ కూడా, ఇవి కూడా మనకి 550 రూపీస్ లోనే వస్తున్నాయి. వర్క్ బ్లౌజ్ అన్నమాట. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా 550 రూపీస్ అండి. ఇదంతా శారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా మంచిగా వర్క్ వస్తుంది నెట్టెడ్ మీద. వీటిలో కూడా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా 550 రూపీస్. అలాగే 550 రూపీస్ లోనే ఇంకొక ఆఫర్ శారీస్ అయితే ఉన్నాయండి. ఇవంతా మనకి ప్లెయిన్ వచ్చేసి ఇలాగా సాటిన్ లైన్స్ టైప్ లో అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. దీనికి ఏంటంటే వర్క్ బ్లౌజ్ వస్తుంది. సో దీనిలో ఇంకొక శారీస్ కూడా ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. ఇవి కూడా మనకి 550 రూపీస్ లోనే ఇస్తున్నారండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా థ్రెడ్ వర్క్ వస్తాయి అన్నమాట మనకి హ్యాండ్స్ కి వచ్చేసి. శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ టజిల్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి 550 రూపీస్ లోనే ఉన్నాయి. ప్రతి డిజైన్ కూడా సింగిల్ శారీ తీసుకున్న 550 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. ఇవైతే Blue and green colour combination లో శారీ అసలు చాలా బాగుంది చూడండి. ఒకసారి ఓపెన్ చేద్దాం. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇట్లా వస్తుంది blue and green colour combination లో. అండ్ పళ్ళు వచ్చేసి గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ గ్రీన్ వస్తుంది. కలర్ చూడండి చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఇది సాఫ్ట్ సిల్క్ అండి. కాస్ట్ వచ్చేసి మనకి 950 రూపీస్ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా అన్నమాట. 950 రూపీస్ ఓన్లీ. సింగిల్ శారీ అయినా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇవి కలర్స్. మీద మనకి ఇట్లా డిజైన్ అయితే వస్తుందండి. థ్రెడ్ వర్క్ తో మొత్తం అంతా కూడా చిన్న డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ తో వస్తుంది. మంచి గోల్డ్ కలర్ శారీ అండి. బ్లౌజ్ వచ్చి ఇలాగనమాట. బ్లౌజ్ చూసాం కదా, ఇది శారీ. శారీ అయితే ఇలా లుక్ ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ టోటల్ లుక్ చాలా బాగుందండి. స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి శారీస్ మీకు ఎన్ని కావాలన్నా ఉంటాయి అన్నమాట. సింగిల్ శారీ డ్రెస్ కోడ్ గా యూస్ చేసుకోవడానికి కానీ, టెంపుల్స్ లో కట్టుకోవడానికి కానీ, ఇంకా దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి కాస్ట్ 1350 రూపీస్ ఓన్లీ అండి. వీటితో పాటుగా ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. డోలా శారీస్ అన్నమాట ఇవి కూడా. వీటిలో ఇలా మిడిల్ లో డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా గ్యాప్ బోర్డర్ టైప్ లో వస్తుంది అనమాట. వీటిలో కూడా డిజైన్స్ అయితే ఉన్నాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి కలర్స్ అండి. మీకు పిక్ చూసుకుంటే ఇలా ఉంటుంది. ఈ టూ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 630 రూపీస్ అండి. ఈ రెండు శారీస్ అయితే ఒక్కొక్క శారీ ప్రైస్ 630 రూపీస్.